U9 news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. విద్యార్థినులకు ఇచ్చిన స్కూటీల హామీపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసన. హామీలపై వినూత్నంగా కాంగ్రెస్ ను నిలదీస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. ప్రభుత్వ పాఠశాలల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎన్సీసీ ఏర్పాటుకు ప్రయత్నం, కేంద్రం సానుకూలంగా ఉందన్న మంత్రి నారా లోకేష్. ఇచ్చిన హామీకి చెప్పిన మాటకు కట్టుబడి ఉంది తెలంగాణ కాంగ్రెస్. బీసీలకు 42% రిజర్వేషన్ పై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అరెస్ట్. బీజేవైఎం కార్యకర్తలు అసెంబ్లీ ముట్టడికి మద్దతు ఇచ్చిన ఏలేటి మహేశ్వరరెడ్డి. నిత్య వ్యాయామంతోనే ఆరోగ్యం సాధ్యం. కూకట్పల్లి ఆల్విన్ కాలనీ తులసి వనం వద్ద 5K run ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. AP Vaidya Mitra contract outsourcing employees union రాష్ట్ర working president Valluri. Congress party ఎన్నికల్లో విద్యార్థినీలకు ఇచ్చిన స్కూటీల హామీపై నిరసన తెలిపారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. 18 ఏళ్లు నిండిన యువతులకు స్కూటీలు ఎక్కడని ప్రశ్నిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు వినూత్నంగా స్కూటీ కటౌట్లతో నిరసన చేపట్టారు.
ఆడపిల్లలకు వెంటనే ప్రియాంక జీ, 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 ప్రియాంక జీ.
అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎన్సీసీ ఉండేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు మంత్రి నారా లోకేష్. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎన్సీసీ విషయంలో సానుకూలంగా స్పందించారని చెప్పారు మంత్రి నారా లోకేష్.
ప్లే గ్రౌండ్కి వచ్చేగల మనం జియో నంబర్ 88 7/7/2008లో జియో ఉంది అధ్యక్ష. జియో ప్రకారం మనం గవర్న్ అవుతున్నాం. దాంట్లో మొదటి చూస్తే అడ్మిషన్స్ బట్టి ఎంత స్థలం ఉండాలి, ప్లే గ్రౌండ్ అనేది ఉంది. అది కాకుండా ఇండోర్ స్పోర్ట్స్ హాల్ కూడా ఏర్పాటు చేసిన దానికి ఈ జియో ఇస్తుంది. దాంతో పాటు ఒకవేళ ఈ రెండు లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న మున్సిపల్ గ్రౌండ్స్ తో టైఅప్ అవ్వచ్చు అని ఉంది. అది కూడా లేకపోతే వేరే స్కూల్ ప్లే గ్రౌండ్స్ తో టైఅప్ అవ్వచ్చు అని కూడా ఉంది. ఇట్లా ఏంటంటే 2008లో ఈ వెసులుబాటు ప్రైవేట్ పాఠశాలలకి ఆనాటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే పర్మిషన్స్ వ్యవహారం ఉందో మీరు అన్నట్టు దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయని నా దృష్టికి తీసుకొస్తాం జరిగింది. అది కూడా నేను స్కూల్ ఎడ్యుకేషన్ లో ప్రధానంగా 10th వరకు ఒకరుంటే ఇంటర్మీడియట్ ఇంకో కమిషనర్ గారు ఉన్నారు. ఇద్దరు నేను చెప్పింది ఇది ఆన్లైన్ చేద్దాం, ట్రాన్స్పరెంట్ క్లియర్ మెకానిజం ఏర్పాటు చేద్దాం, తద్వారా అసలు ఏం జరుగుతుందో మనకు కూడా అవగాహన ఉండాలని నేను చెప్తాం జరిగింది. దాంతోపాటు మీరు చూస్తే ఎన్సీసీ వచ్చేగల నేను కేంద్రంలో ఉన్న రక్షా మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని ప్రత్యేకంగా కలిసి ఒక డైరెక్టరేట్ ఇక్కడ ఏర్పాటు చేయండి, ఎందుకంటే డైరెక్టరేట్ ఇక్కడ ఉంటే ఎన్సీసీని పెద్ద ఎత్తున నేను ప్రోత్సహించగలుగుతానని ఆయన కోరటం జరిగింది. ఆయన అనుకూలంగా కూడా స్పందించారు. ఇది ఈ ప్రకారం మనం ఇప్పటి వరకు గవర్న్ అవుతా వచ్చామండి. ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఈ జియో నంబర్ 88 కి సవరణలు తీసుకురావాలి. ఇప్పుడు అవునన్నా కాదన్నా ఈ రోజు స్కూల్ ఎడ్యుకేషన్ కి వచ్చేగల 50% మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నారు. ఆ ఇంటర్కి వచ్చేగల అది కొంచెం స్క్యూ అవుతాం జరుగుతుంది. దానికి ముందర నా ఆలోచన ఏంటంటే ముందర ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి. ప్రభుత్వంలో జూనియర్ కళాశాలని బలోపేతం చేసి వాళ్ళకి పోటీ పడాల లక్ష్యంతో మనం కొన్ని అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా కొన్ని చట్టాలు కూడా చేస్తాం జరుగుతుంది. ఇది ప్యారల్ గా ఒక భాగం అయితే ప్రైవేట్ యజమాన్యంతో కూడా కమిషనర్ గారు టైం టు టైం మీటింగ్లు పెట్టుకుంటున్నారు. I think first meeting వచ్చే వారం పెట్టుకుంటున్నారు. పెట్టుకుని ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టి తీసుకెళ్లి ఎట్లయితే మీరు అన్నట్టు ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా కీలకమైన పాత్ర ఉంటుంది చైల్డ్ ని మోల్డ్ చేసే దాంట్లో. సో కంపల్సరీగా ఏదైతే నిబంధనలు ఉన్నాయో అవి పాటించాలి, అప్రోప్రియేట్ స్టాఫింగ్ ఏర్పాటు చేయాలని చాలా స్పష్టంగా చెప్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా లాస్ట్ పాయింట్ మీరు చెప్పింది, ఇప్పుడు జీతాలు సకాలంగా చెల్లిస్తున్నారా, ఎంతమంది ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉన్నారు, దానిపైన మొన్న ఒక ఇష్యూలో జరిగితే దానిపైన మేము డీటెయిల్స్ సేకరిస్తున్నాం. కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చింది దానిపైన, అంటే వాళ్ళు వాళ్ళ పాన్ నంబర్, ఆధార్ నంబర్ ఇచ్చేదానికి అనుకూలంగా లేరంటే దాన్ని ఎట్లా చేయాలి దానిపైన వచ్చే వారం ప్రైవేట్ యజమాన్యంతో కూడా కూర్చుని వాళ్ళకున్న సమస్యలతో పాటు ప్రభుత్వానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, అది ఎట్లా హోలిస్టిక్ ఎడ్యుకేషన్ కి ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే అవసరం ఉందో అది తీసుకుని ఒక ఆన్లైన్ మెకానిజం ద్వారా చేయాలనే లక్ష్యంలో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
ఇచ్చిన హామీకి చెప్పిన మాటకు కట్టుబడి ఉంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. స్థానిక సంస్థలు, విద్యా, ఉపాధి రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభలో బిల్లును ఆమోదించడమే ఇందుకు నిదర్శనమన్నారు. దేశంలోనే మొదటిసారిగా శాస్త్రీయబద్ధంగా కులగణన చేసి బీసీ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. పార్లమెంటులో కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలిపేలా భారతీయ జనతా పార్టీ ఎంపీలు సహకరించాలని కోరారు. తెలంగాణను ఆదర్శంగా తీసుకొని దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లను, ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేయాలన్నారు చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేసి 42% రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడాన్ని చూస్తుంటే, ఒక మాట ఇచ్చిన తర్వాత పట్టుదలతోటి ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా, గతంలో జనగణన అయింది తప్ప ఏ రోజు కూడా కులగణన కాలేదు. ఈ రోజు కులగణనను ఒక శాస్త్రీయబద్ధంగా చేసి 42% రిజర్వేషన్ ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ భారతదేశ వ్యాప్తంగా కూడా డెవలప్మెంట్ గురించి డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే బాగుపడుతుందని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మీరు మహారాష్ట్రలో చూసిర్రు, మహారాష్ట్రలో గతం మొన్ననే వచ్చినటువంటి ప్రభుత్వంలో డెవలప్మెంట్ సైడ్ కాదు, ఔరంగజేబ్ 2 ముందు ఇద్దామా, కమ్యూనల్ రైట్స్ చేద్దామన్న ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఈ రోజు కేవలం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాలేకున్నా 30-40 సార్లు ముఖ్యమంత్రి గారు మంత్రుల్ని కలవనికే పోయినా ఈరోజు మాకు కావాల్సింది ఆర్థిక వనరులు కావాల్సింది, అంతే తప్ప మా చిత్తశుద్ధిలో లోటు లేదని చెప్పడానికే ఈ 42% రిజర్వేషన్ అని తెలంగాణ ప్రజలు గమనించాలి. పక్క రాష్ట్రంలో కూడా పథకాలు నెరవేర్చలేక పథకాలను పై చేతులు ఎత్తేసి ఇలాంటి కమ్యూనల్ రైట్స్ తీసుకొస్తారు. కానీ తెలంగాణలో పట్టుదలతోటి 42% రిజర్వేషన్ సాధించుకునే దిశగా అసెంబ్లీలో ఆమోదం చేసి రేపు పార్లమెంటుకు పోవాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో పీఎం గారు అపాయింట్మెంట్, ప్రైమ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ మన 8 మంది బీజేపీ ఎంపీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ 8 మంది బీజేపీ ఎంపీలు మన 42% రిజర్వేషన్ ఏదైతే ఆమోదం జరిగిందో రేపు పార్లమెంట్లో కూడా 2/3 మెజార్టీ తీసుకొచ్చి తెలంగాణను ఆదర్శంగా తీసుకొని భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీ రిజర్వేషన్లను SC ST sub plan ABCD ప్లాన్లను కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇదే కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నటువంటి రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ పాలన, కాంగ్రెస్ పార్టీకి పేద బడుగు వర్గాల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నాను. మున్ముందుకు మంచి కార్యక్రమాలు తీసుకోవాలి. బీజేపీ ఎంపీలు కూడా మాతో మద్దతు ఇచ్చి ఈ యొక్క బీసీ కులగణన నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. మంగళవారం ఉదయం బీజేవైఎం కార్యకర్తలు అసెంబ్లీ ముట్టడికి వచ్చారు. వారికి మద్దతు ప్రకటించేందుకు వచ్చిన బీజేపీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. మహేశ్వరరెడ్డితో పాటు బీజేవైఎం కార్యకర్తలను అరెస్టు చేశారు. బీజేపీ నేతను బోయినపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రభుత్వం 400 ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీ భూమిని వేలం వేస్తున్న తీరును నిరసిస్తూ అసెంబ్లీ ముట్టడి జరిగింది. రంగారెడ్డి జిల్లా నిత్య వ్యాయామంతోనే ఆరోగ్యం సాధ్యమని ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కూకట్పల్లి ఆల్విన్ కాలనీ తులసివనం వద్ద అవని స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 5K run కార్యక్రమాన్ని మంత్రి, టూరిజం శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చిన్న జీవితంలో ఏ పని చేయాలన్నా ఆరోగ్యమే ప్రథమం, అందుకే ప్రతి ఒక్కరూ నిత్యం వ్యాయామం చేయాలి అని సూచించారు. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు తరచుగా నిర్వహించాలని, ఆరోగ్య ప్రాధాన్యతను ప్రజల్లో పెంచేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని మంత్రి పిలుపునిచ్చారు. అలాంటి సంస్థలకు ప్రభుత్వ సహాయం అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అవని ఎన్జిఓ సంస్థ, ఆ సంస్థ అధ్యక్షురాలు శిరీష గారు ఈ యొక్క 5K run మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆరోగ్యము చదివే ప్రధానం కాబట్టి అట్లాగే వాటికి మానసిక ధైర్యం ఇవ్వడం, అట్లాగే రకరకాల అంటే అన్ని సమస్యలకు పరిష్కారం అనేది ఆరోగ్యం ద్వారా దొరుకుతుంది. కాబట్టి ఒక మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అభినందిస్తూ ఇటువంటి చాలామంది చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంస్థలు చేస్తున్న వాళ్ళకు మనం తోడ్పాటు కూడా సమాజం నుంచి తోడ్పాటు, అన్ని వర్గాలపైన తోడ్పాటు కూడా అవసరము. ఎందుకంటే ఈనాడు జరుగుతున్నటువంటి రకరకాల అనర్థాలు, రకరకాల సమస్యలకు, దిగజారిపోతున్న విలువలకు వీటన్నిటినీ సరిచేయాలంటే ప్రభుత్వం ఒకటే కాదు, ప్రభుత్వం కాదు, వ్యక్తులు, సంస్థలు కూడా ముందుకు రావాలి. కాబట్టి మరొకసారి ఈ 5K run చేస్తున్నట్టుగా అభినందిస్తా ఉన్నా. I wish them all success.
Kakinada జిల్లా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించాలని AP Vaidya Mitra contract outsourcing employees union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లూరి బంగారుశ్రీ, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు వంచల వీరభద్రరావు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఫీల్డ్ సిబ్బందికి అంతర్గత ప్రమోషన్ కల్పించాలని, ఉద్యోగ వ్యక్తి మరణిస్తే కుటుంబ సభ్యులకు 15 లక్షలు గ్రేషియా, రిటైర్డ్ బెనిఫిట్స్ 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతనం అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆరోగ్య మిత్రులు పాల్గొన్నారు.
ఈ శాంతియుత ధర్నా ప్రారంభించామండి. దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులు సీఎం గారు, లోకేష్ బాబు సారు, పవన్ కళ్యాణ్ సీఎం పవన్ కళ్యాణ్ సారు మా సమస్యలను అర్థం చేసుకుని మమ్మల్ని మన్నించి మా ఈ శాంతియుత ధర్నా ఎందుకోసం అయితే చేస్తామో దీనికి సంబంధించి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ, మాకు సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ మాకు న్యాయం చేయవలసిందిగా కూటమి ప్రభుత్వ నాయకుల్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా వేడుకుంటున్నామండి. మా ఈ అభ్యర్థులను మన్నించి మాకు సరైన ఉద్యోగ భద్రత, సరైన సమాన పనికి సమాన వేతనం కల్పించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాడు రాష్ట్ర వైద్య మిత్రాల యూనియన్ పిలుపు మేరకు మా వైద్య మిత్రాల సమస్యల మీద నిరసన కార్యక్రమం చేయడానికి మేమంతా కూడా రావడం జరిగింది. మరి 17 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ పథకం నందు వర్క్ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని వైద్య మిత్ర అంటారు. మాకు కేవలం 15,000 రూపాయల శాలరీ మాత్రమే ఇస్తున్నారు. ఈనాడు పెరిగిన ధరలు చూస్తుంటే చాలా భయంకరంగా ఉన్నాయి. మరి మాకు ఈ చాలీ చాలని జీతంతో బ్రతకడం చాలా కష్టంగా ఉంది. అలాగే ప్రభుత్వం కనీస వేతనాన్ని అమలు చేయాలి. అలాగే మాకు క్యాడర్ లేదు, క్యాడర్ ఇప్పించాలి. అలాగే మాకు ఇన్సెంటివ్స్ లేవు, అలాగే మాకు ఇంక్రిమెంట్ కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మాకు అమలు చేయాలని చెప్పేసి మా నిరసన ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే మాకు చాలా మంది మిత్రులు రిటైర్మెంట్ కూడా అయిపోయారు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఏ విధమైన రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వలేదు. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా అమలు చేయాలి. అలాగే చాలా మంది కోవిడ్లో కూడా చనిపోయారు. అలాగే చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా లేదు. ఎక్స్గ్రేషియాని కూడా అమలు చేయాలి. అలాగే మాకు ఈ యొక్క సమస్యలన్నీ కూడా చాలా చాలా కాలం నుంచి మరి సీఎం గారికి అయితేనో, అలాగే హెల్త్ మినిస్టర్ గారికి అయితేనో, కలెక్టర్ గారికి అయితేనో, డీసీ గారికి అయితేనో, సీఈఓ గారికి, ఉన్నతాధికారులకి అందరికీ కూడా మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా మా మీద ఏ విధమైన స్పందన లేకుండా మరి ప్రభుత్వం వారు ఉన్నారు. మరి ఈ స్పందన తేవడం కోసం మేమంతా కలిసి ఈ విధంగా నిరసన ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి తక్షణమే మా యొక్క డిమాండ్స్ను నెరవేరుస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి మీడియా ద్వారాగా మీ ప్రభుత్వానికి తెలియజేసుకున్న మమ్మల్ని అందరినీ కూడా మన్నించాలి. ఎందుకంటే మేమంతా కూడా ప్రతి రోగికి కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణాలు కాపాడినటువంటి స్కీమ్ ఏదైనా ఉందంటే అది డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ. ఆ స్కీమ్లో ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నాం, కానీ మా యొక్క కుటుంబ పరిస్థితులు మాత్రం మేము కాపాడుకోలేకపోతున్నాం. ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే మాకు ఆసరాగా ఈ విధమైనటువంటి భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళ మెడల నుంచి బంగారు గొలుసులు లాక్కెళ్లిన ఇద్దరు చైన్ స్నాచర్స్ ను అదుపులోకి తీసుకున్నారు భద్రాచలం పోలీసులు. గత నెల భద్రాచలం పట్టణం ఇందిరా మార్కెట్లోని ప్రసాద్ కిరాణం షాప్లో మహిళ మెడలో నుంచి బంగారు గొలుసులు లాక్కెళ్లారు దొంగలు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించి చైన్స్ స్నాచర్స్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితుల వద్ద నుండి 2,35,000 విలువైన 64 గ్రాముల 2 బంగారు గొలుసులు స్వాధీనం చేసుకున్నారు. బంగారంతో పాటు ద్విచక్ర వాహనం, సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు.
సార్ ఫస్ట్ చెప్తారు, నేను మళ్ళీ తెలుగులో మీకు చెప్పేస్తాను.
అలాగే sir.
Photos of them without masks होता ना, हमारा परेड खराब होता।
Okay sir.
ठीक।
టెస్టింగ్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ పరేడ్ చేయాలి, సో దానికోసం ఎక్స్పోజ్ చేయట్లేదు అని చెప్తున్నారు
Even in while producing in court also, please, if their faces are seen, do not publish, है ना, वो खराब हो।
Okay sir. Sir Ramesh sir, Ramesh sir, sir కొంచెం బోర్డు పక్కన పెడతారు కొంచెం తమరికి.
ठीक है,
సార్.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో కుక్కలు రెచ్చిపోయాయి. చిన్న బోనాల సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో విద్యార్థులపై దాడి చేశాయి. కుక్కల దాడిలో 5వ తరగతి విద్యార్థిని గొట్టెముక్కుల సువర్ణ తీవ్రంగా గాయపడగా సిబ్బంది వెంటనే సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు. వీర్నపల్లి మండలం అడవిపదిర గ్రామానికి చెందిన విద్యార్థిని కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడడంతో పేరెంట్స్ తో పాటు విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దేంతో ఇచ్చినావు? మంచిగా మీద మీద పోసినావు మంచిగా. కంపల్సరీ అటెండ్ కావాల్సిన అంటే అక్కడే నేను లోకల్లోనే ఉంటాను. ఇదే స్టేజా డ్యూటీ? మీరేనా డ్యూటీ?
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రాంగణంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి అరకు కాఫీ స్టాల్ ను ప్రారంభించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఏపీ అసెంబ్లీ ఆవరణలో అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు, సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోటో సెషన్ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో మున్సిపాలిటీ బకాయిలు చెల్లించడం లేదని పెట్రోల్ బంకు ముందు చౌటుప్పల్ మున్సిపల్ అధికారులు, సిబ్బంది వినూత్న నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. Municipal tax collection special drive కార్యక్రమంలో భాగంగా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో 3 సంవత్సరాలుగా 2,74,000 రూపాయల ట్యాక్స్ చెల్లించలేదని మున్సిపల్ పరిధిలోని రషీద్ పెట్రోల్ బంకు ముందు నిరసన వ్యక్తం చేసిన చౌటుప్పల్ మున్సిపల్ అధికారులు, సిబ్బంది.
పురపాలక సంఘం చౌటుప్పల్ పరిధిలోని మహమ్మద్ అబ్దుల్ రషీద్ గారి పెట్రోల్ బంక్ ముందు బైఠాయించడం జరిగిందండి. వీరిది 3 సంవత్సరాలుగా ఇంటి పన్ను అనేది బకాయి ఉంటా ఉన్నది. ఎన్నిసార్లు ఓరల్ గా బిల్ కలెక్టర్ ద్వారా, వార్డ్ ఆఫీసర్ ద్వారా నిరంతరం రెగ్యులర్ గా ఫాలో అప్ చేయడం అనేది జరిగింది. కానీ ఎప్పుడు కూడా వారి దగ్గర నుంచి మేము సరైన స్పందన అనేది మేము చూడలేదు. కాబట్టి మున్సిపల్ అధికారి, ప్రత్యేక అధికారి అండ్ మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు వారి దగ్గర నుంచి స్పందన కోసము మరియు వారి దగ్గర నుంచి పన్ను అనేది వసూలు చేయడానికి మా యొక్క మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఇక్కడ బైఠాయించడమే జరిగింది. మున్సిపల్ పురపాలక సంఘం పరిధిలోని అన్ని బకాయిదారులకు నోటీసులు అనేది ఇవ్వడం జరుగుతా ఉన్నది. రెగ్యులర్ గా వారి ఇంటి ఇంటికి వెళ్లి వసూలు చేయడం, పన్ను వసూలు చేయడము, వారికి పన్నుకు సంబంధించిన వివరాలు అనేది చెప్పడం అనేది జరుగుతా ఉన్నది. చాలా మంది దీనికి మంచి స్పందన వస్తుంది. ఎవరైతే మొండి బకాయిదారులు ఉంటా ఉన్నారో వారి ఇంటి ఎదుట ఇలా బైఠాయించడం అనేది జరుగుతా ఉన్నదండి. దీనికి సంబంధించి కమిషనర్ గారి ఆదేశాల మేరకి సిబ్బంది, అధికారులు ఇవన్నీ చేస్తా ఉన్నారు.
ఏంటిది మీరు అంటే పన్నుదారులు, ఇంటి పన్ను, ఇంటి యజమానులు పన్ను కట్టడం ద్వారానే మున్సిపల్ పురపాలక సంఘం యొక్క అభివృద్ధి అనేది జరుగుతూ ఉన్నది. రోడ్లు కానీ ఇతర డ్రైనేజ్, క్లీనింగ్, పారిశుద్ధ్యం వీటన్నిటికి సంబంధించిన అభివృద్ధి పనులు జరగడానికి పన్నులు చెల్లించకపోవడము అనేది ఒక పెద్ద అవరోధంగా ఉంటా ఉన్నది. ఇవన్నీ సకాలం చెల్లించారనుకోండి అభివృద్ధి కూడా మనం ఎంతగానో చూడడానికి అవకాశం అనేది ఉంటా ఉన్నది. అనేది శనివారం రోజు ఇవ్వడం జరిగిందండి. 3 రోజులు అనేది టైం ఇచ్చాము. యాక్చువల్ గా వన్ డేనే టైం ఇవ్వాలి రెడ్ నోటీస్ జారీ చేస్తే. కానీ వారి యొక్క పరిస్థితిని బట్టి, ఎందుకంటే అమౌంట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కమిషనర్ గారి ఆదేశాల మేరకు 3 రోజులు అనేది అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఆయనను వారి దగ్గర నుంచి ఎలాంటి స్పందన గానీ రాలేదు కాబట్టి బైఠాయించడం అనేది జరిగిందండి. పెండింగ్ వచ్చేసి 2,76,744 అండి. బకాయిదారులు ఉన్నారండి. ప్రతి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి, పెట్రోల్ బంక్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఉన్నవి. వాటందరికీ నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. కొంతమంది కడతా ఉన్నారు, కొంతమంది మొండికేస్తా ఉన్నారు. వారి ఇంటి ఎదుట మాత్రం ఇలా బైఠాయించడం, సీజ్ చేయడం కూడా జరుగుతా ఉన్నది.
తిరుపతి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వైసీపీ అధికార ప్రతినిధి శ్యామలపై ఏపీలోనూ కేసులు నమోదు చేయాలి. బెట్టింగ్ యాప్స్ బాధితులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. శ్యామలపై హత్యా నేరం కింద కేసు నమోదు చేయాలని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. శ్యామల వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధా లేక బెట్టింగ్ యాప్స్ అధికార ప్రతినిధినా? శ్యామలను వైసీపీ నుంచి సస్పెండ్ చేయాలని అన్నారు.
అందరికి నమస్కారం. నేను మీ కిరణ్ రాయల్. మనం చూసుంటాం నిన్నటి రోజు వైసీపీ అధికార ప్రతినిధిని చెప్పుకోవడం ఏంటి, వైసీపీ అధికార ప్రతినిధి అని చెప్పి ఈ గత కొద్ది రోజులుగా టీవీల్లో వచ్చి వెనకాల జగన్ బొమ్మ పెట్టుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్న శ్యామల నిన్నటి రోజు తెలంగాణలో కేసు నమోదైంది. అది ఎట్లాంటి కేసు అంటే యువకుల్ని టార్గెట్ చేసి ఏదైతే బెట్టింగ్ యాప్స్ పేరుతో బలి తీసుకుంటుందో దాన్ని ప్రమోషన్ చేయడం. ఈమె ఒక అధికార ప్రతినిధి పార్టీకా లేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడంలో అధికార ప్రతినిధా? చెప్పండి. ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయాలు, ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలు ఈమె వేలు పెడుతుంది. వాళ్ళని నరికేయాలి, వాళ్ళని తాట తీయాలి, తొక్కి పెట్టాలంటుంది. ఇప్పుడు ఈమె ఏం చేయాలి చెప్పాలి? వైసీపీ పేటీఎం కానీ చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ నేను ఎంతమంది నేరం తెలుసు, ఎంతమంది బలైపోతున్నారో తెలుసు. నేను ఇప్పుడు ఒకటి అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఈమెని వెంటనే శ్యామలని సస్పెండ్ చేయండి. అధికార ప్రతినిధిగా ఉండే అర్హత హోదా లేదు కాబట్టి సస్పెండ్ చేయండి. ఏమని సస్పెండ్ చేసి మాట్లాడండి, అంతేగాని ప్రతి ఒక్కరి విషయాలు మాట్లాడడం కాదు కదా. కాబట్టి శ్యామల సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
అసెంబ్లీ కౌన్సిల్ నుంచి పారిపోతున్న వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను మార్షల్స్ ను పెట్టి సభకు తీసుకురావాలని మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో మార్షల్స్ ను పెట్టి సభను నడిపించిన పరిస్థితి, ఇప్పుడు మార్షల్స్ ను పెట్టి బయట ఉన్న సభ్యులను సభకు తీసుకురావాలని కోరుతున్నా అంటూ వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు నారా లోకేష్.
మొన్న మీరు చాలా స్పష్టంగా 2019 నుంచి 24 మధ్యన జరిగిన అవకతవకలమైన కుంభకోణాలపైన చర్చకి అనుమతిస్తూ మీరు ఆదేశాలు జారీ చేశారు అధ్యక్ష. వాళ్ళు ఒప్పుకున్నారు అధ్యక్ష బిఎస్సీ. అయినా కూడా హౌస్కి వచ్చి 2014 నుంచి 19 మధ్యన జరిగిన ఏదైతే ఆరోపణలు వాళ్ళు చేయాలనుకున్నారో వాళ్ళు ఆరోపణలు చేశారు అధ్యక్ష. చేసి ఇప్పుడు వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కూడా మీకు చెప్పాను అధ్యక్ష, వాళ్ళు నుంచుంటారు, ఒక ఆరోపణ చేస్తారు, మాకు సమాధానం ఇచ్చేదానికి సమయం ఇవ్వరు, వాళ్ళు వాకౌట్ చేసి పారిపోతారు అధ్యక్ష. ఇది మొదటిసారి కాదు అధ్యక్ష, పదే పదే చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. చర్చకు వాళ్ళు సిద్ధం ఉంది, రమ్మని చెప్పండి, కూర్చోమనండి అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదంటే గతంలో మార్షల్స్ పెట్టుకుని హౌస్ నడిపించే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు మార్షల్స్ చెప్పి బయట ఉన్న సభ్యులు హౌస్ లోపల తీసుకురమ్మని చెప్పాలి అధ్యక్ష. అటు శాసనసభలో, కౌన్సిల్లో కూడా అధ్యక్ష. అధికారం మీకుంది అధ్యక్ష. యాక్చువల్లీ రూల్ బుక్ లో మీకు అధికారం ఉంది. You can order members to come back to the house అధ్యక్ష.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విద్యార్థినులకు ఇచ్చిన స్కూటీల హామీపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీల వినూత్న నిరసన. హామీలపై వినూత్నంగా కాంగ్రెస్ ను నిలదీస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. ప్రభుత్వ పాఠశాలల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎన్సీసీ ఏర్పాటుకు ప్రయత్నం, కేంద్రం సానుకూలంగా ఉందన్న మంత్రి నారా లోకేష్. ఇచ్చిన హామీకి చెప్పిన మాటకు కట్టుబడి ఉంది తెలంగాణ కాంగ్రెస్. బీసీలకు 42% రిజర్వేషన్ పై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అరెస్ట్. బీజేవైఎం కార్యకర్తలు అసెంబ్లీ ముట్టడికి మద్దతు ఇచ్చిన ఏలేటి మహేశ్వరరెడ్డి. నిత్య వ్యాయామంతోనే ఆరోగ్యం సాధ్యం. కూకట్పల్లి ఆల్విన్ కాలనీ తులసి వనం వద్ద 5K run ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. ఏపీ వైద్య మిత్ర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లూరి. ఇవి bulletin updates. Keep watching news.